అయోధ్యలో భవ్య రామ మందిర నిర్మాణం పూర్తయిన తర్వాత కేవలం భారతదేశంలోనే కాక ప్రపంచవ్యాప్తంగా స్థిరపడిన భారతీయులు కూడా భారతదేశానికి పునర్వైభవం రాబోతుంది. Narendramodi ప్రధాని కాలంలో ఎలాగైతే అయోధ్యలో భవ్య రామ మందిరాన్ని నిర్మించుకున్నామో అదే విధంగా కాశీ, మధుర వంటి భారతీయ అస్తిత్వానికి ప్రతీకలైన అనేక పురాతన హిందూ దేవాలయాలను పునర్నిర్మాణం చేసుకోబోతున్నామని విశ్వసించారు. అలాగే మన పురాతన భారతీయ హిందూ దేవాలయాలను పునర్నిర్మాణం చేసుకోవడానికి అడ్డుగా ఉన్న ఆ ప్రార్థనా స్థలాల చట్టం 1991ను ఉభయ సభల్లో Narendramodi ప్రభుత్వం ఎప్పుడు ప్రవేశపెట్టి రద్దు చేస్తుందా అని ఎదురు చూస్తున్నాం. అంతేకాకుండా భారతదేశ వ్యాప్తంగా ఒకవైపు ప్రార్థనా స్థలాల చట్టం 1991ను Narendramodi ప్రభుత్వం రద్దు చేసి ఇస్లామిక్ ఆక్రమణదారులు దేవాలయాలను కూల్చివేసి వాటిపై మస్జిద్, దర్గాలను నిర్మించిన ప్రదేశాన్ని ఆర్కియలాజికల్ సర్వే చేసి అక్కడి పురాతన హిందూ దేవాలయాల ప్రదేశాన్ని హిందువులకే అప్పజెప్పి తిరిగి పురాతన భారతీయ హిందూ దేవాలయాలను పునర్నిర్మించాలని న్యాయస్థానాల్లో రోజు రోజుకు భారతదేశంలోని మెజారిటీ భారతీయుల వాదనలు, పిటిషన్లు దాఖలయ్యాయి. మెజారిటీ భారతీయులు న్యాయస్థానాల్లో ఎన్ని పిటిషన్లు దాఖలు చేసినా, ఎన్ని వాదనలు వినిపించినా ప్రార్థనా స్థలాల చట్టం 1991ను Narendramodi ప్రభుత్వం రద్దు చెయ్యనంత వరకు ఏం లాభం లేదు, మనకు ఎలాంటి పరిష్కారం లభించదు. కానీ మరోవైపు అవేవి కుదరదు, ప్రార్థనా స్థలాల చట్టం 1991ను భారతదేశ వ్యాప్తంగా అమలు చేయాల్సిందేనని సుప్రీంకోర్టులో ఎంఐఎం అధినేత హైదరాబాద్ ఎంపీ Asaduddin Owaisi పిటిషన్ దాఖలు చేసిండు. ఓవైసీ వేసిన పిటిషన్ను సుప్రీంకోర్టు పరిగణనలోకి తీసుకోవడంతో పాటు ఇదే అంశంపై గతంలో దాఖలైన ఇతర పిటిషన్లతో కలిపి ఓవైసీ వేసిన పిటిషన్ను కూడా విచారించేందుకు సుప్రీంకోర్టు అంగీకరించింది. అయితే 1947 ఆగస్టు 15 నుంచి మతపరమైన స్వభావాన్ని కొనసాగించాలని కోరే 1991 ప్రార్థనా స్థలాల చట్టం యాక్ట్ అమలు చేయాలని కోరుతూ Asaduddin Owaisi తరపు న్యాయవాది ఫుజైల్ అహ్మద్ అయ్యూబీ డిసెంబర్ 17న సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసిండు. ఈ పిటిషన్ను గురువారం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా, జస్టిస్ సంజారు కుమార్లతో కూడిన ద్విసభ్య ధర్మాసనం ముందు విచారణకు వచ్చింది. ఈ సందర్భంగా ఓవైసీ తరపు న్యాయవాది వాదనలు వినిపిస్తూ ఈ ప్రార్థనా స్థలాల చట్టంపై ఇప్పటికే కోర్టులో పలు పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయని ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లి తమ పిటిషన్ని కూడా వాటితో జత చేయాలని కోరిండు. ఈ విజ్ఞప్తిని పరిగణనలోకి తీసుకున్న సిజిఐ ధర్మాసనం ఈ వ్యవహారంలో దాఖలైన పలు పిటిషన్లతో పాటు ఓవైసీ వేసిన పిటిషన్ను ట్యాగ్ చేస్తున్నట్లు వెల్లడిస్తూ వాటితో పాటు వచ్చే ఫిబ్రవరి 17న ఓవైసీ పిటిషన్పై కూడా విచారణ చేపడతామని సుప్రీంకోర్టు స్పష్టం చేశారు. ఇది తెలిసినప్పటి నుంచి మెజారిటీ భారతీయుల విశ్వాసం, నమ్మకాలకు విరుద్ధమైన ప్రార్థనా స్థలాల చట్టం 1991ను Narendramodi ప్రభుత్వం ఉభయ సభల్లో ప్రవేశపెట్టి రద్దు చేసే ఉద్దేశం ఉందా లేదా? ప్రార్థనా స్థలాల చట్టం 1991ను Narendramodi ప్రభుత్వం రద్దు చేయనంత వరకు మిగతా ఏ ఒక్క పురాతనమైన భారతీయ హిందూ దేవాలయాల ప్రదేశాన్ని తిరిగి స్వాధీనపరుచుకొని హిందూ దేవాలయాలను పునర్నిర్మాణం చేసుకోవడానికి వీలు ఉండదు. కనుక వెంటనే ప్రార్థనా స్థలాల చట్టం 1991ను ఉభయ సభల్లో ప్రవేశపెట్టి రద్దు చేసే దిశగా Narendramodi ప్రభుత్వం కార్యాచరణ చేయాలని మెజారిటీ భారతీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీకి విజ్ఞప్తి చేస్తున్నారు.